హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో నేను రీసెంట్గానే జమ్మూ కాశ్మీర్ వెళ్ళానండి. సో హైదరాబాద్ టు జమ్మూ కాశ్మీర్ నా ప్రయాణం ఇక్కడ నుంచి అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే హైదరాబాద్ టు న్యూఢిల్లీ ఎలా ప్రయాణం చేశానో ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా ఫ్లైట్ ఎక్కాలనుకున్న వాళ్ళు 7 అయితే గుర్తుపెట్టుకోవాలండి. ఆ 7 పాయింట్స్ ఏంటో మీకు ఒక్కొక్కటి షేర్ చేస్తూ ఉంటాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసరికి మనం ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత వెహికల్ పార్కింగ్ ఉంటుందండి. తర్వాత మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి PNR number అది చూసుకోవాలి అండ్ లగేజ్ అది ఎక్కడ చూసుకోవాలి. అండ్ థర్డ్ వచ్చేసరికి టికెట్ అండ్ నేమ్ కన్ఫర్మేషన్ అయితే మనం చెక్ చేసుకోవాలండి. తర్వాత ఫోర్త్ వచ్చేసరికి లగేజ్ డ్రాప్ మెథడ్ అండి, అక్కడ మనకి వీడియోలో కనిపిస్తుంది కదా. ఫిఫ్త్ వచ్చేసరికి వెరిఫికేషన్ కోసం మనకి ఇల్లీగల్గా ఏమైనా తీసుకొచ్చామా లేదా అని చెకింగ్ ఉంటుంది. ఈవెన్ బెల్ట్స్ కూడా మనం తీసేసి అయితే అక్కడ పెట్టాలి. తర్వాత బోర్డింగ్ పాస్ కన్ఫర్మేషన్ ఉంటుందండి. ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి టికెట్స్ ఇస్తారు కదండి. సో మా పాపతో కలిపి 3 టికెట్స్ అండి. సో టికెట్స్ అక్కడ స్కానర్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడ స్కానర్ దగ్గర చూపిస్తే మనకి ఆ స్కాన్ అవుతుంది. సో స్కాన్ అయిన తర్వాత మనం లోపలికైతే వచ్చేస్తాం. మనకి ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ లోపల లుక్ అండి చాలా బాగుంటుందండి. మనకి హైదరాబాద్లోని ఎయిర్పోర్ట్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. లోపలికి ఎంటర్ అయ్యేటప్పటికే మనకి చాలా బాగుంటుంది. లోపల ఎక్కడ చూసినా లైట్సే అండి. ఫస్ట్ టైం ఎవరైనా ఎయిర్పోర్ట్కి వస్తే ఆ ఫీలింగే వేరండి, చాలా చాలా బాగుంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి బోర్డింగ్ టైం అంటే ఫ్లైట్ ఎక్కడానికి ఇంకా టైం ఉంది అనుకుంటే ఇక్కడ మొత్తం షాపింగ్ అయితే చేయొచ్చు. బట్ కాస్ట్లు అయితే చాలా చాలా ఎక్కువే ఉంటాయండి. ఇంకా లోపల అయితే మాకు టైం ఇంకా ఉంది. సో అందుకోసం అయితే వెయిట్ చేద్దామని చెప్పి అయితే అక్కడ ప్లేస్ కోసం అయితే చూసుకుంటున్నాను. సో ఈ లోపు మీకు మొత్తం వ్యూ చూపిద్దామని చెప్పి అయితే మొత్తం అయితే షూట్ చేస్తున్నాను చూడండి. లోపల ఉన్న షాప్స్ అండి, అంటే ఇప్పుడు మంచి మంచి బ్రాండ్స్ ఉంటాయి కదా, ఎక్కువ పెద్ద పెద్ద బ్రాండ్స్ అయితే మనకి లోపల అవైలబుల్గా ఉంటాయి. మనం షాపింగ్ చేయాలనుకుంటే కూడా షాపింగ్ చేసుకోవచ్చు. సో లోపల మొత్తం వ్యూ చూడండి ఇలా ఉంటుంది. సో మనకి ఎక్కడ చూసినా క్లీన్ చేస్తూనే ఉంటారండి, లోపల అంత నీట్గా ఉంటుంది. సో ఇంకా మనకి ఫ్లైట్ ఎక్కే టైం అయితే అయిపోయింది. సో లోపలికి వెళ్ళేటప్పుడు ఫ్లైట్ లోపల ఇలా ఉంటుందండి చూడండి. మనకి ఎలా అంటే ఒక బల్లలాగా వేస్తారు. సో అది ఎక్కువైతే మనకి లోపల డైరెక్ట్ ఫ్లైట్ ఎంట్రీ. ఇక్కడ మనకి మిర్రర్స్లో నుంచి కనిపిస్తుందండి ఫ్లైట్స్ అవన్నీ అక్కడ చూసారు కదా. అక్కడ ఫ్లైట్ దగ్గర ఫొటోస్ దిగటానికి ఉంటుందేమో అనుకున్నానండి, బట్ మేము వెళ్ళేటప్పుడు ఫ్లైట్కి అయితే అలా కుదరలేదు. సో ఇక్కడ మనకి లోపల ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ టికెట్స్ అది చెక్కింగ్ చేస్తున్నారు చూడండి. అలా 3 టికెట్స్ చెక్ చేసేసి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇలా ఉంటుందండి ఫ్లైట్ అనేది. సో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చూసేయండి. లోపల మనకి ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇలా ఉంటాయి సీట్స్ అనేవి. చాలా బాగుందండి ఫ్లైట్ జర్నీ అనేది. చాలామంది భయం అంటారు కానీ జస్ట్ భయం ఏమి ఉండదు, జస్ట్ కొంచెం అలా కళ్ళు ఇలా జుమ్మని అని ఉంటాయి అంతే. సో నేనైతే ఎంతో ఊహించుకున్నాను, బట్ ఊహించుకున్నంత అయితే ఏం లేదు, బాగుంది జర్నీ. సో మాకైతే 3 టికెట్స్ కాబట్టి 3 సీట్స్ అయితే అక్కడ పక్క పక్కనే వచ్చినాయి ముగ్గురికి. సో అటు ఇటు కూర్చొని మా పాపనైతే మధ్యలో కూర్చోబెట్టామండి. మాకన్నా మా పాప అయితే అసలు భలే ఎగ్జైట్ అయిందండి, ఎందుకంటే మా పాపకు కూడా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ. చూసారా, అది బెల్ట్ పెట్టుకోవాలని అయితే దానికి అర్థమైపోయింది, ఎందుకంటే కార్స్లో ఉంటుంది కాబట్టి. చూడండి అక్కడ. సో మా పాపని కెమెరాలోకి చూడమంటే చూస్తుంది. ఇంకా అసలు మా పాప అయితే అసలు అటు ఇటు మొత్తం చూస్తుందండి. మంచిగా ఎంజాయ్ చేసింది మా పాప అయితే, ఎందుకంటే తనకి కొత్త కదా. చూసారా, మేము బెల్ట్ కోకపోయినా బెల్ట్ అయితే తను పెట్టేసుకుంది అప్పుడే, బెల్ట్ పెట్టుకోవాలని చెప్పి.
చూడండి, అక్కడ బెల్ట్ పెట్టేసుకొని ఇంకా రెడీగా ఉంది. ముందు మనకి అక్కడ ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆ పేపర్స్ అవన్నీ ఉంటాయి. సో ఆ పేపర్స్ అయితే మొత్తం చూసి తిప్పేస్తుంది, ఎందుకంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో ఇంకా మనకు జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుందండి న్యూఢిల్లీకి. సో ఇక్కడ ఫ్లైట్ లోపల మనము ఎక్కేటప్పుడు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మేము వింగ్ పక్కనే ఉన్నామండి. సో మిర్రర్లో నుంచి చూపిస్తున్నాను చూడండి వ్యూ అనేది. మా పాప చూసారా ఎంత చక్కగా చూస్తుందో. నేను కూడా అంత ఎంజాయ్ చేయలేదండి మిర్రర్ వ్యూ, మా పాప అయితే మంచిగా ఎంజాయ్ చేసింది. సో ఇంకైతే ఫ్లైట్ దిగేసి అయితే ఇక్కడ ఢిల్లీకి అయితే వచ్చేసామండి. చూసారా, మాకైతే ఒక 1.5 అవర్ పట్టింది అంతే. ఇక్కడ మొత్తం ఢిల్లీ ఎయిర్పోర్ట్ అండి ఇదంతా. సో ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా మీకు కొంచెం కవర్ చేశాను చూడండి. సో ఇక్కడ మనకేమో లగేజ్ పికింగ్ ఉంటుంది, లగేజ్ పిక్ చేసుకోవాలి అక్కడ. సో లగేజ్ పిక్ చేసేసుకొని ఇంకా బయటకు వచ్చేసేయాలండి. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత మనకి అవైలబుల్గా బస్సెస్ ఉంటాయి అక్కడ, ఎయిర్పోర్ట్ బస్సెస్ అనేవి. ఆ ఎయిర్పోర్ట్ బస్ ఎక్కి మనకి మెట్రోనే అవైలబుల్గా ఉంటుంది. మనకి ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి ఆ మెట్రో ఎక్కి అయితే వెళ్ళొచ్చు. ఇంకా అక్కడి నుంచి మన డెస్టినేషన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మీకు ఇట్లా వెళ్తున్నాం కదా, అక్కడ మనకి రాసి ఉంది చూడండి మెట్రో అండ్ బస్ అని మనకి అక్కడ యారోస్తో. సో నేనైతే మెట్రోకే వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ అయితే బస్ ఎక్కి అయితే డైరెక్ట్గా మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. మీకు మెట్రో స్టేషన్ చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మెట్రో స్టేషన్ అనేది న్యూఢిల్లీలో. నేనైతే ఫస్ట్ టైం అండి ఇట్లా ఢిల్లీ వెళ్ళడం అండ్ ఢిల్లీలో ఫస్ట్ టైం మెట్రో కూడా ఎక్కడం. సో ఇంకా మనకి బస్సెస్ ఉంటాయని చెప్పాను కదా ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత. సో బస్సెస్కి ఇదైతే కాస్ట్ ఉంటుందండి, 50 రూపీస్ అనుకుంటా ఒక్కొక్కరికి. సో ఇంకా అయితే టికెట్స్ తీసుకున్నాము, పాపకైతే ఉండదండి, ఇద్దరికే. సో ఇంకైతే టికెట్ తీసేసుకొని బస్ ఎక్కి ఇంకా మెట్రోకి అయితే వచ్చేసామండి. చూడండి మొత్తం వ్యూ ఇది అక్కడ ఎయిర్పోర్ట్లో. సో ఇంకైతే మనం మెట్రోకి వచ్చేసామండి. సో మెట్రో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో, ఎవరు స్కిప్ చేయకండి. సో ఇక్కడ న్యూఢిల్లీలో మెట్రో స్టేషన్స్ అయితే ఇలా ఉంటాయంట. నేను ఫస్ట్ నుంచున్న తర్వాత అది మెట్రో స్టేషన్ అయితే అనుకోలేదండి, ట్రైన్ వస్తుందని అయితే అనుకోలేదు. లోపల నుంచి మిర్రర్స్ లోపల నుంచి అయితే మనకి ట్రైన్ ఉంటుంది. సో మనకి హైదరాబాద్లో అయితే అలా ఉండదు కదా. సో ఇలా ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే వీడియో అయితే తీసుకున్నానండి. చూసారా మనకి డోర్స్ ఓపెన్ అవుతాయి చూడండి. కొంతసేపటికైతే మనకి మెట్రో వచ్చింది. సో అలా డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి గ్లాసెస్లో నుంచి, ఇంకా లోపలికి అయితే ఎంటర్ అవ్వటమే అండి. చూసారండి లోపల వ్యూ ఇది, మెట్రో స్టేషన్లో లోపల మెట్రో వ్యూ చాలా బాగుంది కదండి. సో ఇంకా మెట్రో దిగేసి ఇంకా అక్కడ డెస్టినేషన్ కోసం ఒక మేము కార్ అయితే మాట్లాడుకొని అయితే ఇట్లా ఫస్ట్ అయితే బిర్లా టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడ బిర్లా టెంపుల్ లోపల వ్యూ అండి ఇదంతా. అసలు చాలా ఎండ ఉందండి మేము వెళ్ళిన టైంలో అయితే. చూసారా బిర్లా టెంపుల్ అండి ఇది. మనకి న్యూఢిల్లీలో ఫస్ట్ టెంపుల్ అయితే బిర్లా టెంపులే కదా చాలామంది విజిట్ చేసేది. సో ఇదే అండి బిర్లా టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం అండి ఇది కూడా చూడడం. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి.
మొత్తం ఇట్లా బయట వ్యూ అండి. స్టార్టింగే మనకు అక్కడ కొంచెం హ్యాండ్స్ వాష్ చేసుకోవచ్చు. అక్కడ హ్యాండ్స్ వాష్ చేసేసుకొని లెగ్స్ ఏమైనా వాష్ చేసుకొని లోపలికి వెళ్ళొచ్చండి. సో మొత్తం బయట షాపింగ్ వ్యూ అండి. మనకి బిర్లా టెంపుల్ బయట అయితే ఇలా షాపింగ్ చిన్న చిన్న షాపింగ్స్ అయితే ఉంటాయి. సో ఇంకైతే మేము బిర్లా టెంపుల్ అయితే చూసేసామండి. బిర్లా టెంపుల్ చూసిన తర్వాత ఇండియా గేట్ అయితే వెళ్ళామండి. మేము తీసుకున్న కార్లో ఆయన అయితే ఇదే సజెస్ట్ చేశారు. దగ్గర దగ్గరగా తక్కువ టైంలో ఏమేం ప్లేసెస్ చూడాలో అయితే చూసాము. ఎందుకంటే తర్వాత మా అన్న వాళ్ళ నుంచి అయితే మాకు జర్నీ అయితే స్టార్ట్ అవుతుందండి. మా అన్న వదిన అండ్ మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. సో అందరం కలిసి అయితే ఇంకా అక్కడి నుంచి అయితే జర్నీ స్టార్ట్ చేసాము. సో అక్కడి నుంచి కూడా వీడియో తీసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదండి. బట్ మ్యాక్సిమం కవర్ చేశాను, తర్వాత వీడియోస్లో అయితే చూసేయండి. సో ఇంకా బిర్లా టెంపుల్ బయట అయితే షాపింగ్ అంతా మీకు చూపిస్తున్నాను చూడండి స్లో మోషన్లో. బిర్లా టెంపుల్ బయట పెద్దగా ఏమి ఉండదండి షాపింగ్, జస్ట్ పెడతారు అంతే కొన్ని కొన్ని ఐటమ్స్. సో బిర్లా టెంపుల్ అయిపోయిన తర్వాత మేమైతే ఇండియా గేట్కి వెళ్ళాము. ఇండియా గేట్ వ్యూ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో అసలు. ఈ మ్యాక్సిమం అక్కడైతే ఎక్కువసేపు ఉండనివ్వరండి, బట్ కొంతసేపు అయితే ఉండి ఇంకా ఫొటోస్ దిగి వెళ్ళిపోయాము. చూసారా ఎంత ఎండ ఉందో, చాలా బాగుంది కదండి మన ఇండియా గేట్ అనేది. సో ఖచ్చితంగా అయితే ఇండియా గేట్ చూడండి వెళ్ళిన వాళ్ళు. తర్వాత అయితే జంతర్ మంతర్కి వెళ్ళామండి. చూసారా వ్యూ అయితే ఇలా ఉంటుందండి జంతర్ మంతర్లో. సో ఇక్కడ వరకు అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. సో మరీ లాంగ్ అవుతుందని చెప్పి అయితే మొత్తం ఒకేసారి యాడ్ చేయలేదు. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే అప్లోడ్ చేశాను చూడండి, జంతర్ మంతర్లో దిగిన ఫొటోస్ అనేవి. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగి అయితే ఇంక నెక్స్ట్ ఏమేమి ప్లేసెస్కి వెళ్ళాము అండ్ ఇండియా గేట్ ఫొటోస్ కూడా యాడ్ చేశాను చూడండి, అక్కడ దిగిన ఫొటోస్. సో ఈ మొత్తం వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank.